అందరికీ నమస్తే అండి తిరుపతిలో వీళ్ళు ఓవరాక్షన్ చూడండి మా మాదిరి మా సీన్మయ్య నేను డైరెక్ట్గా ఫోటోషూట్ పెట్టేశారండి తిరుపతిలో తిరుపతిలోనే ఏదో ఉంటారు కదా ప్రీ వెడ్డింగ్ ఏదో అంటారు కదా ఆ ఫోటోషూట్ పెట్టేసారు ఏకంగా అక్కడే ప్రకటనలో ఏది నేను పెళ్ళి చేసుకోబోతున్నాము లీగల్గా వెళ్తాము మీ అందరికీ చెప్తాను నువ్వు పెళ్ళి చేసుకుంటావు శవయాత్ర చేసుకుంటావు నేరిద్దరు కలిసి ఎక్కడికన్నా పోతారో పండు కానీ మాకు ఎందుకు ఇది అని అంటున్నా ఏ పోయే కాలం మాకు ఇది నీ వార్తలు చూడలేకపోతున్నామండి ముఖ్యంగా నువ్వు మన పప్పుసారెట్టావు కదా మా సినిమాకి పప్పుసార్ ఇట్టావు కదా ఆ పప్పుషారు వీడియోని తిప్పుతున్నారు చూడండి మా రాజా కోసం పప్పుషారు ఎట్టా నేను అనగానే నాకు బుర్ర ఏం పని చేయట్లా ఇంత కాంట్రవర్సీలో కూడా ఆనందాన్ని ఎత్తుక్కుంటూ దాన్ని క్యాష్ చేసుకోవాలని చెప్పేసి అని చక్కగా ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి వంటలో సరే ఓకే వంటలు చాలా మంది చేస్తూ ఉంటారు చాలా ప్రోగ్రాలు ఉంటారు మేము కూడా చూస్తూ ఉంటాం ఎవరైనా ఏం చేస్తారండి మన వంటలు ఏ వంటల్లోని ఆ పోపులు గట్ట వేసినప్పుడు పచ్చిమిరకాయలు అయితే పచ్చిమిరగాయలు ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలు లేదంటే ఇంకా ఇతర ఏమైనా ఉంటే చేసినప్పుడు వాటిని చూపిస్తారు కదా వంట చేసేటప్పుడు ఇక పచ్చిమిరకాయలు వేస్తున్నాను టమాటాలు వేస్తున్నాను ఇవే వేస్తున్నాను ఇవేత్తనాను అని ఎంతసేపు మా మాధురి గారు అలంకరించుకున్న నాగాలో మాధురి గారిని చూపించినకే సరిపోతుంది ఆ వంటలో పప్పుసారి చూపించరా మాధురిని చూపించడానికే సరిపోతుంది అది వంటే నేను తిరుపతిలో యాక్షన్ కంగారు పడమాకు నీ పైన ఖచ్చితంగా ఏదో ఒక కేసు నమ్మవుతుంది నీ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు తిరుపతిలో అంత ఓవర్ యాక్షన్ చేసినందుకు నీ పైన మా సినిమా పైన ఖచ్చితంగా ఏదో ఒక చర్యలు అయితే తీసుకుంటారని అనుకుంటున్నా టీటీడీ అధికారులు ఎందుకంటే దేవస్థానంలో ఈ ఫోటోషూట్లు కానీ లేదంటే ప్రత్యే స్టేట్మెంట్లు కానీ ఇవ్వకూడదు నువ్వు చాలా పెద్ద ఓవరాక్షన్ చేసేవా నేను అక్కడికి వెళ్ళి వదిలేయండి ప్రశాంతంగా ఉన్నది ఇప్పుడు మధ్యలో మీరు డైవెట్ చేసేస్తున్నారు రాజకీయాలు సీరియస్గా నడుతున్న సమయంలో మీడియా మొత్తం డైవర్ట్ అయిపోతుంది సోషల్ మీడియా మొత్తం డైవర్ట్ అయిపోతుంది మీరు చేసే పిచ్చ చేష్టల వల్ల ఇది ఇక్కడ వదిలితే అక్కడితో వదిలేస్తే బాగుంటుంది మా సినిమా తమ్ముడు అదే మీ ఆయన మీ ఆయన కోసం గత రెండు రోజులు పట్టే ప్రయత్నం అవుతుంది ఎక్కడ దొరకట్లా ఒక నెంబర్ దొరికితే ఫోన్ తెచ్చా పోతుంది కలవట్లా మన ఏదో టీవీ తొమ్మిదిలో ఎందులోనూ కూర్చొని అప్పుడు ఇష్యూ బాగా హైలో ఉన్నప్పుడు సింపుల్గా మా ఆవిడ దేవత నేను నెలకు పది లక్షలు పంపిస్తాను అన్నాడు అయిపోయే ఆ పదలసలు పంపించుకోడే ఏడో తెలియదు మీ ఆయన గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదో తెలియదు ఇప్పుడు ఆడెందుకు మాట్లాడట్లేదో అర్థం కావట్లా విచిత్రమైన కథనాలు విచిత్రమైన వాదనలో దయచేసి తిరుపతి వెళ్ళి ఇలాంటి వాటిని చేయొద్దు ఫోటోషూట్లు ఏదో ఆ కొత్త పెళ్ళికూతురులాగా కొత్త పెళ్ళికొడుకులాగా ఆయన సిగ్గుపడిపోవడం తప్పలేదులే ఈ వయసులో మళ్ళీ పెళ్ళి అంటే ఖచ్చితంగా ఆ వయసుకి ఖచ్చితంగా సిగ్గు అనేది అవసరం సిగ్గు పడాలి ఖచ్చితంగా ఎందుకంటే ప్రజలు ఉపకర లేకపోతే మా చేయనిమాయి సిగ్గే అవసరం ఇప్పుడు పెళ్లి గురించి ప్రస్తావిస్తూ పెళ్ళి గురించి చెబుతూ సిగ్గుపడుతూ పొడుతూ తిరిగిపోతున్నాడు అరే నీకు ఆల్రెడీ పెళ్ళి అయ్యి ఇద్దరు కూతుర్లు ఓ కూతురికి పెళ్లి చేసావు ఓ రెండు దశాబ్దాల కిందట మూడు దశాబ్దాల కిందట నీకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెళ్ళి అంటే సిగ్గుపడిపోతున్నాడు పెళ్ళి ఒకటే కదా కొత్తగా జరిగేది ఇంకా అందులో సిగ్గుపడిపోతానికి ఏమన్నా సినిమాయా వెనకడుకోడేలాగా ఉంటుంది బ్రహ్మానందం గారు ఒకేలాగా ఎత్త రోకుండా ఉద్దేశించి కూర్చొని ఉంటాడు అడుగు మీద మరి నువ్వు గుడ్ ఎంకన కొడుకువే కదా అంటే అంటాడు పెళ్ళి గట్రా ఏమన్నాయనియా అంటే పెళ్ళవాళ్ళది కానీ గట్రాలు చాలా అని అంటాడు అలా పెళ్ళి ఒకటే కదా కొత్త గామని సిగ్గుపడిపోవడం దీనికి అండ్ ఈ సిగ్గుగా మీరిద్దరూ ఒప్పేసుకుంటున్నారు కదా మీరిద్దరూ పబ్లిక్గా చెప్పేస్తున్నారు కదా మా సీనిమయ్య మాత్రం మా సీనిమయ ఎక్కడ కూర్చున్నా ఏ ఇంటర్వ్యూలో కూర్చున్నా అంటున్నాడు అన్నీ తిరగేసి అంటున్నాడు ఆవిడికి మాత్రం ఆవిడికి మాత్రం ఆవిడ అవన్నీ చెప్పకూడదు అవన్నీ మా పర్సనల్ ఇద్దరు ఇంటర్వ్యూలో కూర్చొని డీటెయిల్గా వివరంగా చెప్తాం మేము అని ఆవిడ అంటుంది పైగా మీరు ఇద్దరు నవదంపతులలాగా ఏదో చిన్న చిన్న పిల్లల్లాగా మళ్ళీ మీరు మీడియా ముందు సిగ్గుపడిపోవడం మీ సిగ్గు తక్కువెట్టాలి ఒకసారి సిరాగా ఆపండి అండి మీడియాలో మీ వార్తలు కానీ లేదంటే ఆ రీల్స్ కానీ చూసినప్పుడు ఆ బాబు లెటర్ బాబు ఇలా తయారయ్యారు మరీ సిగ్గు వదిలేసి ఇంక వదిలేశారు అనిపిస్తుంది ఈడు చేసింది ఇదికి పెద్ద అని చెప్పేసి నేను ఎంత కూడా సామెత ఉంది అలా తయారయ్యారు మీరు అచ్చమాటలం వెంట ఉండవండి మా ఊళ్ళోని ఈడు చేసింది ఇదికి పెద్దరా ఇంకా దాన్ని పట్టించుకో అవసరం లేదు ఇంకా అదే ఊరికి పెద్ద అని చెప్పేసి అండి అలా తయారయ్యారు మీరు ఇద్దరునూ ఇంక సిగ్గు వదిలేసారు ఇంకా ఇలా అనుకున్నారంటే ముఖ్యంగా మా మాధురిని ఉద్దేశించి మాట్లాడుతున్నాను మా మేడం గారిని ఇంతకుముందు ఈ కాంట్రవర్సీ రాకముందు ఒక వెయ్యి మందో తొమ్మిది వందల ముందో ఫాలోవర్స్ ఉండేవారు అనుకుంటా ఇన్స్టాగ్రామ్లో ఆవిడకి ఈ కాంట్రవర్సీ వచ్చిన తర్వాత సడన్గా యాభై వేల ముందు అరవై వేల ముందు దాటేశారు ఫాలోవర్స్ అన్నమాట అభిమానులు అంటే ఇంక తెలుగు అమ్మాయి అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందండి ఇంక మామూలు రాసు కాదండి ఇంకా మా సీని గారు మా రాజా మా కాజా దిల్కా దడకన్ ఆ ఎంట్రీలో అలాగే ఉంటుందండి మీరు కాస్త మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు మరి మీద మీరు ఆ దగ్గర మీరు చెప్తున్నా కాబట్టి ఏంటంటే దయచేసి మాధురి గారికి మా సినిమాయకి చెప్పేది ఏంటంటే కొన్ని రోజులు మీడియాని సోషల్ మీడియాని ప్రశాంతంగా వదిలేయండి వదిలేసి మీరు అందరూ పెళ్ళి చేసుకుంటారు షష్టిఫూ చేసుకుంటారో లేదంటే కొడుకో కూర్చోకో పేర్లు పెట్టుకుంటారో అంటే పుడితే ఏది జరిగినా సరే పబ్లిక్గా మీడియా మీడియాని పిలిచి అదేదో ప్రజలకు ఎంటర్టైన్మెంట్ అవు మాకు అంటే చాలా సిరాగ్గా ఉండదు పొద్దున్న మీరు పెళ్లి చేసుకుంటారు మా సినిమా అదృష్టం కోల్దు ఏ కొడుకో కూతురు పుట్టారనుకో చాలా ఇబ్బందిగా ఉంటుంది దాన్ని కూడా మీకు రచరత్సహాతరమయ్యా ఒకసారి బాగా ఆలోచించుకొని ఈ ఓవర్ యాక్షన్ చేయము మాకు ఇప్పుడు చూడు టీటీడీ అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటారు ఏ చర్యలు తీసుకుంటారు ఏంటి పరిస్థితి మీరు అసలు ఫోటోషూట్ చూడ చేయకూడదు కదా అక్కడ చాలా ఓవరాక్షన్ చేశారు కదా ఇవన్నీ ఉంటాయి ఏం చేస్తారో తెలియదు ఏం చేస్తారలా అంటారా అలాగే ఏం చేసేది లేదు కాబట్టి ఏంటంటే దయచేసి ఒక కొన్ని రోజులు మమ్మల్ని వదిలేయండి ఈ మీడియాకి సోషల్ మీడియాకి దూరంగా ఉండండి మాయా నువ్వు కూడా మా మేడం గారికి చెప్పు వంటల ప్రోగ్రామ్ తోటి రాజా కాజా మా రాజా ఎత్తి అంటాడు మధ్యాహ్నం గొరగట్టి పడుకుంటాడు అర్థరాత్రి రెండు గంటలు మళ్ళీ పడుకుంటాడో ఈ డైలాగులు ఈ రోజ డైలాగులు వద్దని చెప్పు పెంట పెంట ఉంది ఎవరం సోల్ లేకపోతున్నాం ఏట్రా బాబు మా దరిద్రం అనిపిస్తుంది రాజకీయంగా అంటే సీరియస్గా ఏదైనా ఒక విషయం పని చూద్దామని అలా స్క్రోల్ చెప్తే సరిపోద్ది మా రాజా కోసం పొప్పుసరి చే డైవర్ట్ అయిపోతున్నాం అసలు ఎందుకు ఓపెన్ చేసాము ఏం చూస్తున్నాం అనేది కూడా తెలియట్లే నిజంగా వాస్తవం ప్రామిస్ యూట్యూబ్ ఓపెన్ చేస్తా యూట్యూబో లేదంటే బెనో ట్విట్టర్ ఏదో ఒకటి ఓపెన్ చేసే ముందు నాకు ఒక ఆలోచన ఉంటుంది దీని గురించి మనం ఓపెన్ చేసుకొని చూడాలని చెప్పేస్తాను అలా ఓపెన్ చేసి అలా పైనుంచి కిందకి వెళ్ళాలి అంటానా లేదో మా మాదిరి వచ్చేస్తుంది వచ్చేసి ఈరోజు మా రాజా కోసం పప్షర్ చేసాను అంటుంది అంతే నేను ఎందుకు వెళ్ళానో మర్చిపోయాను అక్కడ ఆ వీడియో కాసేపు చూద్దాం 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 చూడంగానే మళ్ళీ ఇంకోసారి పైకి అంటాను ఇంకొక వీడియో వచ్చింది ఇంకొక వీడియో వచ్చింది అంతే ఒక పదిహేను నిమిషాలకో పావు గంటకో ఒక ఇరవై నిమిషాలకో గుర్తుకొచ్చిద్ది నేను అసలు ఎందుకు ఓపెన్ చేశాను ఇదని పోయే పోగంట అరగంట పోయే మర్చిపోతున్నావు అది మమ్మల్ని నాశనం చేసే మాకు అని మేము ఏదో సీరియస్గా పని చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి దయచేసి మా రిక్వెస్ట్ కొరకు మీరు ఎక్కడైనా మీడియా ముందు కనబడకుంటూ ఉంటే అదే పతిదే